హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మని పప్పుచారు పెట్టాను. ఆహా, వేడి వేడిగా ఇలా పప్పుచారు వేసుకొని పక్కన మంచింగి ఏ చికెన్ ముక్కలో లేదా ఒక ఆమ్లెట్, అవి లేవంటే అప్పడాలో నంచుకు తింటూ ఉంటుందండి. ఆ టేస్టే వేరు కదా. కమ్మని పప్పుచారు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేయండి మరి. కుక్కర్లో రెండు వందల గ్రాముల దాకా కందిపప్పును వేసుకొని మూడు నాలుగు సార్లు నీట్గా కడిగాను కందిపప్పుని. చూడండి, చక్కగా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కందిపప్పులో పచ్చిమిర్చి ఆరు నుండి ఏడు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి చాలా ఘాటున్నాయి, చూసి వేసుకోండి. చిన్న ఉల్లిపాయని చిలికల కింద కట్ చేసి వేసాను, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద టమాటాని చిలికల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. పప్పుచారులో నేను ఎటువంటి ముక్కలు వేయట్లేదండి, అదే వెజిటేబుల్స్ ఏమీ వేయట్లేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు విజిల్స్ వస్తే కనుక పప్పు మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. పప్పుచారులో చాలామంది ముక్కలు వేస్తారు కదా, నాకెందుకు పప్పుచారు పప్పుచారులాగా ఉంటే చాలు, అంతకు మించి ఎక్కువ ముక్కలు ఉన్నా అది సాంబార్ అయిపోతుంది నా దృష్టిలో. ఇలా మెత్తగా ఉడికిన పప్పుని పప్పు గుత్తుతో చక్కగా ఇలా మెదిపేసేసుకుంటే సరిపోతుంది. నేను సాంబార్కి అయితే కనుక పప్పు ఉడకపెట్టి దాన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేస్తానండి. పప్పుచారుకి మాత్రం ఇలా మెదుపుతానంతే. పప్పుచారు మరిగేటప్పుడు అక్కడక్కడ పప్పు బద్దలు తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది పప్పుచారుకి. మీకు అలా నచ్చదు అనుకునే వాళ్ళు దీన్ని కూడా మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది, కానీ ఇలా అయితేనే బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని కూడా పప్పును మెదిపేసుకున్నాం కదా, చాలండి. లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఉడికిన పప్పులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు గుజ్జును కూడా మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుందామండి. అదే పప్పుచారు మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి నీళ్ళని అడ్జస్ట్ చేసుకోండి. నాకు సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే రాళ్ళుప్పు వేస్తున్నానండి. పప్పుచారులు, సాంబార్లు, పులుసుల్లోకి రాళ్ళుప్పు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చిమిర్చి ఏడు ఎనిమిది దాకా వేసాం కాబట్టి అర స్పూన్ దాకా కారం వేసానండి. ఒక బెల్లం ముక్కను కూడా వేస్తున్నాను, చిన్న బెల్లం ముక్కని. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ పప్పుచారులోకి బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. చక్కగా మొత్తాన్ని అంతా ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు కారాలు ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి. నేను మొత్తం చెక్ చేసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకుంటున్నాను. అలాగే రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను.
కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా. నాకు పప్పుచారులో మరిగిన ఉల్లిపాయ ముక్కలు తినడం చాలా ఇష్టం అండి. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు లేవు, అందుకే మీడియం సైజు ఉల్లిపాయను ఒకటి తీసుకొని నాలుగు ముక్కల కింద కట్ చేసి వేశాను. ఇంతే అండి, నేను ఇంకా పప్పుచారులో ఎటువంటి కూరగాయ ముక్కలు వేయను. ఇలా ఒక్కసారి పప్పుచారు పెట్టుకు చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అటు ఇటు పొయ్యి మీద పెట్టి వెళ్ళామా పప్పుచారు అంతా పొయ్యి అంతా అయితే అదొక పెద్ద పని కదా మనకి. దగ్గరుండి కాసేపు మరగబెట్టుకుంటే, ఎక్కువసేపు ఏమి మరగపెట్టవసరం లేదండి. ఒక పది నిమిషాల్లో పప్పుచారు చక్కగా మరిగిపోతుంది. చూడండి, చక్కగా చిక్కగా రెడీ అయిపోయింది పప్పుచారు. మొత్తాన్ని ఒకసారి కలిపేసేసి దీన్ని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగబెట్టుకుంటూ పక్కన తాలింపుకు రెడీ చేసేసుకుందాం మనం. ఇంతే అండి, చాలా ఈజీ పప్పుచారు చేసుకోవడం. స్టవ్ ఆన్ చేసుకొని నేను నేతితో తాలింపు పెడుతున్నాను. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. మీకు నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు చక్కగా నూనెతో అయినా తాలింపు పెట్టుకోవచ్చు. నెయ్యి బాగా వేడెక్కింది కదా, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి జస్ట్ గిల్లి వేస్తున్నానండి, కాడలతో సహా వేసేసాను. నెయ్యి కదా చక్కగా వేగి చూడండి, మంచి నరుగు వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే రెండు రెబ్బల దాకా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువని కూడా వేసుకుంటున్నాను. పప్పుచారుల్లో పులుపు వేసిన ఏట్లో అయినా ఇంగువ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపు గుమాయించి చక్కగా వేగిందా, ఇప్పుడు ఇలా తీసుకెళ్ళి పప్పుచారులో వేసేస్తే ఆహా గుప్పును వాసన చూడండి ఎంత గుమాయించి కొడుతుందో కదా. అంతే అండి, పప్పుచారు రెడీ. చూడండి, చూస్తూ చూస్తూ చిటికలో ఎంత బాగా చేసేసుకున్నామో కదా, సూపర్గా ఉంటుంది పప్పుచారు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వేడి వేడి అన్నం అలాగే వేడి వేడిగా పప్పుచారు వేసుకొని నేనైతే ఒక పట్టు పట్టేస్తానండి. ఆహా, ఆ టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే ఆ తృప్తే వేరు కదా. చూడండి, ఉంటాను మరి.